PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో 2025లో జరగబో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలపై దేవస్థానంలోని అన్ని శాఖల అధికారులతో ఈరోజు ఉదయం పరిపాలనా భవన్లోని సమావేశ హాల్ నందు దేవస్థానం కార్యనిర్వహణాధికారి టి. బాపిరెడ్డి ఆధ్వర్యంలో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కార్యనిర్వహణాధికారి T. Bapireddy, deputy EO Krishna Reddy, EE Muralidhar Reddy మరియు దేవస్థానంలోని అన్ని శాఖల అధికారులు సిబ్బంది పాల్గొన్నారు.
వీళ్ళ యొక్క డ్యూటీస్ ఏముంటాయి? ఒకటి మనం అది కూడా వీళ్ళదే బాధ్యత రాసుకోండి. ఉంది, ఇదే ఇన్విటేషన్ లో ఉంటుంది. అదేవిధంగా ఆ లింగోద్భవ ఫెస్టివల్ ఇంటిమేషన్ ఎవరికి ఇస్తాము? విఐపీకి ఇస్తాము, సూపరింటెండెంట్ ఒక లగ్జరీ స్టాఫ్ కూడా పెట్టండి.
30 crores sir.
Okay.
దీంట్లో
మిగతా ఏ వరకు కూడా మనం చేస్తామని చెప్తున్నాం, అంతే కదా? ప్రస్తుతం మట్టి రోడ్డే.
అరేంజ్మెంట్స్ అంటే ఈ సార్ టేబుల్ డైవర్షన్ అయితే ఉండాలి.
డైవర్స్ ఉంటే వెళ్ళిపోతాయి, మనకి ఇబ్బంది రాదన్న. ఈ టెంపుల్ ముందు సన్నిధి వీధిలో కాకుండా. ఓకే.
మన దారి కూడా ఇట్లే వెళ్ళిపోతాం సార్. నేరుగా మన జ్ఞానపుసరమ్మ ఉంది సార్.
అవును.
అట్లా నేరుగా మన వదిలేస్తారు జనాలు.
వచ్చినా కూడా పెద్ద కష్టం కాదు, 2 కిలోమీటర్లు నడుస్తారు. వెహికల్ వచ్చినా అక్కడ పెట్టుకొని టెంపుల్. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళ డ్యూటీ ఏంటంటే, గతంలో మనం ఎవరికైతే ప్రతిదానికి ఆడపడాలి ఎలక్ట్రిసిటీకి, మన దగ్గర ఎలక్ట్రిసిటీ అరేంజ్మెంట్.